నది ఒడ్డున ఉన్న చెట్టు నీడలో తాబేలు విశ్రాంతి తీసుకోవటానికి వచ్చింది. చెట్టు కొమ్మన గూడులో ఉన్న పక్షిని చూసి ఇలా అంది.
మీ ఇల్లంతా బలహీనంగా ఉంది. విరిగిన కొమ్మలతో కట్టుకున్నారు. వర్షానికి గాలికి ఉంటుందో లేదో కూడా తెలియదు. ఇంకా మీకేం రక్షణ ఇస్తుంది? అంతకన్నా దారుణం ఏంటంటే దీన్ని మళ్ళీ మీరే కష్టపడి నిర్మించుకోవాలి. అది నా పైనున్న గూడుని చూడు, ఎంత బలంగా ఉందో. మరి ఏ ఇతర గూడులు కూడా ఇంత బలంగా ఉండవు.
అంటూ చాలా హేళన చేసింది తాబేలు. ఆ మాటలు విన్న పక్షి తాబేలుకు ఇలా సమాధానం చెప్పింది.
నేను కట్టుకున్న గూళ్ళో నా కుటుంబం అంతా నివసించటానికి చోటుంటుంది. కానీ నీ గూడు నీకు తప్ప ఇంకెవరికీ రక్షణ ఇవ్వలేదు. నువ్వు తిరగబడితే నీ ప్రాణాన్ని రక్షించలేదు. నీ గూడుతో పోల్చుకుంటే నా గూడు ఎంతో విలువైనది.
పక్షి చెప్పిన ఆ మాటలకు తాబేలు ఎంతగానో బాధపడి తన తప్పు తెలుసుకుని అక్కడి నుంచి వెళ్ళసాగింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనమే గొప్ప అని ఎదుటివారిని మనం కించపరచకూడదు. ఎవరి స్థాయిని మనం తగ్గించి చూపకూడదు. ఎవరికి ఉండేది వారికి ఉంటుంది.
ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.